అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలి అమ్మ. మంచి మంచి పెడుతున్నానమ్మా, చూసుకోండి అమ్మా, ఆరోగ్యానికి వాడుకోండి ఏమ్మా. నేను చెప్పినవన్నీ చేసుకోండి అమ్మా, బాగుంటుంది శుభ్రంగా. కొంతమంది ఆ సరిగ్గా వినక రాసి పెట్టండి అది పెట్టండి, వీడియో చూస్తే అర్థమైపోద్ది కదమ్మా. ఇంకా రాసేది ఏముంది పక్కన చెప్పండి. వీడియో చక్కగా వివరంగా పలాంది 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 అని పేరు పెట్టి వేస్తున్నాను. అది సక్రంగా మీరు రాసుకోమని కూడా ఫస్ట్లోనే చెప్పా, రాసుకోవాలి కదా. ఇప్పుడైనా వీడియో చూసి రాసుకొని మీకు అవసరమైతే తయారు చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అమ్మ, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చూసిన తర్వాత లైక్లు ఇవ్వండి, తర్వాత సపోర్ట్గా నాకు ఉండండి మీరు. ఆ తర్వాత నాకు కంపల్సరీ సబ్స్క్రైబ్ చెయ్యండి, ఓకేనా? అలాగే చెయ్యండి అమ్మా, ఓకే. మా అబ్బాయిలతో, పిల్లలతో, పెద్దలతో, మా అన్నయ్యలతో అందరితో చెప్పి, మీరు కాక మీతో పది మందికి చెప్పి నాకు సబ్స్క్రైబ్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను అమ్మా. నేను ఇప్పుడు ఏంటంటే చాలా మందికి గజ్జి తామర ఎర్రగా రక్తాలు కారుతూ ఉంటాయి. ఆ రక్తం చూస్తూ ఉంటే అంటే చెప్తున్నా వాళ్ళ బాధ అది, మనం ఏం చేస్తాం చెప్పండి. అలా పడతా ఉంటారు, ఏదేదో రాస్తారు, తగ్గవు. ఆయిల్మెంట్లు తెస్తారు, దాని మీద పోస్తారు, పోతుంది, పోయినట్టు పోయి మళ్ళీ వచ్చుద్ది, మళ్ళీ యథాప్రకారంగానే వచ్చుద్ది. గోకి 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 గోకినా కానీ గోకుతూ ఉంటారు, దురద, ఆ దురదకి అలా గోకుతూ ఉంటారు. గజ్జి తామర అలాంటి ఏవైనా సరే, ఎవరి ఒంట్లో ఉన్నా సరే, ఒక లేకపోయినా సరే, ఎప్పుడైనా వచ్చేదానికి కూడా పనికొస్తాయి. మీరు రాసుకోండి, అందుకే రాసుకోమంటున్నా. రాసుకోండి, నేను ఏంతో చేస్తున్నానో మీరు అంతో తయారు చేసుకొని పెట్టుకోండి, ఓకేనా అమ్మ? ఇలా రోల్ ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత బిళ్ళలు అనమాట, కర్పూరం బిళ్ళలు ఇవి చూడండి ఒకసారి బిళ్ళలు. మనం ఈ బిళ్ళలు ఇప్పుడు దీనికి వాడుతున్నాం అన్నమాట. ఈ గజ్జికి తామరకి కలిసి బిళ్ళలు వాడుతున్నాం. పెద్దమ్మ అన్ని పట్టుకుంది అన్నీ వేస్తుందేమో అనుకుండారు, అన్నీ అవసరం లేదమ్మా, నేను చెప్తున్నాను. ఒక మూడు వేస్తున్నాను చూడండి, రెండైతే చాలు, కానీ మూడు వేస్తున్నా. ఇవి కొద్దిగా చితగొట్టుకుందాం మెత్తగా, ఊరికి చేయితోనే సిదిగిపోద్ది కానీ ఇలాగంటే మెత్తగా అయిపోద్ది. అయిగో అయిపోయింది చూడండి ఒకసారి మీరు. మా కప్పూరం దంచిన కప్పూర పౌరం ఇందులో వేసాను, ఇది తెల్లగా ఉన్నది కాబట్టి మీకు కనిపించట్లేదేమో ఒకవేళ. మా ఈ తులసాకులు శుభ్రంగా మీరు వినండి, ఇక చేసుకోండి. తులసాకులు ఇగో చిన్న చిన్న పువ్వులు కూడా వస్తున్నాయి, మనకు కావాలని లేత ఆకులు తెచ్చాను నేను. ఇగో చూడండి, ఇగో చిన్న కంకి ఉంది దీనికి తులసాకులు. ఇవి తులసాకులు మాత్రం తీసుకొని శుభ్రంగా ఇగో ఇలాగ కాళ్ళ ఉండిలా ఉంటే ఇలాగ ఏరేసేయండి. ఏరేసి ఎక్కువ అవసరం లేదు. తులసాకులు తెచ్చుకొని మీరు శుభ్రంగా కడుక్కొని తర్వాత ఇక ఈ రోట్లో వేసుకొని దంచుకోవాలమ్మా, మీరు దంచుకోవాలి శుభ్రంగా.
చూడండమ్మా, మెత్త నలిపోయింది. ఇప్పుడు మనం కొంచెం నీళ్ళు వేసుకున్నాం. ఈ నీళ్ళు ఎందుకంటే మనకు అందులో రా కావాలి కదా, చూపిస్తాను మీకు ఎందుకా ఈ నీళ్ళు. ఈ కర్పూరంలోనూ ఇది ఇలా వంపించుకోండి అమ్మా. ఇదమ్మా కలబంద మన ఇంట్లోదేనమ్మా, ఇది బయట నుంచి తేలేదమ్మా, ఇంట్లోదే. ఇలా ముళ్ళు తీసుకున్న తర్వాత ఇలా కోసేసుకోండి. ఈ పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ తొక్క లేదు తీసేవాళ్ళ మనం. ఈ తొక్క తీసితే తోలు శుభ్రంగా వచ్చేస్తుంది అనమాట. ఇదమ్మా శుభ్రం తెచ్చుకున్నాక కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఇదిగో మనం ఈ తొక్క తీసాం కదా, ఈ పక్క ఆ పక్క ముళ్ళు ఉంటాయి, ముళ్ళు కూడా తీసేసి శుభ్రంగా మనం ఇలా లాగేవాళ్ళు. దీన్ని లాగితే మనకు పనికి వస్తుంది ఇది. ఇదిగోండమ్మా తయారు చేశారు చూసారే, ఇలా ఈ రకంగా మీరు పంపించుకోవాలి. అందులో ఈ కలబంద మట్ట గుజ్జు తీసుకొని చక్కగా దాన్ని తయారు చేసుకొని ఇందులోని మళ్ళీ ఎప్పుడులాగే ఆ కర్పూరం దాంట్లో ఇది తులసి వేసాను కదా, దాంట్లోనూ చక్కగా వంపించుకొని కలుపుకోండి ఒకసారి. ఇదమ్మా బయట నుంచి తెచ్చుకుంటారు కదా, కలబంద ఉంటుంది కదా, చాలామంది కొనుక్కుంటున్నారు, అది మాత్రం పనికి చేయదు. ఇది మనము ఇంట్లో తీసుకున్న మట్టే, మీ దగ్గర లేకపోతే ఎక్కడైనా చిన్న మట్ట ఇస్తారు, ఏమైద్ది, ఇది మందుకే కదా, అది తెచ్చుకోండి. ఇప్పుడు నిమ్మకాయ అమ్మ, నిమ్మకాయ నేను చిన్న చెక్క తీసుకున్నాను, కొంచెం వేస్తున్నాను చూడండి, అది సరిపోద్ది చిన్న చెక్క. ఇప్పుడు మళ్ళీ ఇది కలుపుకోవాలి. ఇదిగోండమ్మా అయిపోయింది చూసారా. శుభ్రంగా ఇలా తయారు చేసుకోవాలి. పంగస్ ఉన్నా ఏ ఉన్నా ఎటువంటివి మనకి చేతులకి రక్తం కారినట్టు అని చెప్పాను కదా, అలాంటివి ఏ ఉన్నా కానీ ఇలాగ కాటన్ తీసుకోండి. కాటన్ తీసుకొని దీన్ని ఇలా మడతేసుకొని మీరు ఇలా ముంచుకోవాలి. దీంట్లో ముంచుకుంటే చక్కగా వచ్చేస్తుంది మీకు. ఎక్కడ ఏది ఉన్నా కానీ శుభ్రంగా ఇలా పెట్టేసుకోండి. చూసారా, మీరు ఎక్కడ ఏం పెట్టుకున్నా సరే దానికి కారడం అలాంటివి ఏం ఉండదు, శుభ్రంగా అంటుకుంటుంది. చక్కగా మూడు రోజుల్లో తగ్గిపోద్దమ్మా. తగ్గనప్పుడు ఇంకొక రోజు ఎగస్ట్రా పెట్టుకోండి మీరు.
ఇలా పెట్టుకున్న తర్వాత ఎంబడే కడగొద్దు, ఎందుకంటే మరి రక్తం కారు ఉంటుంది కదా వాటికి. మరి తామర గజ్జి అంటే మామూలు విషయం కాదు కదా. అందుకని పెట్టుకుని అలా తెల్లవారులా నైట్ అల్లా ఉండిపోయి తెల్లారు లేచి మళ్ళీ తానా చేసినప్పుడే మళ్ళీ దాన్ని కడుక్కోండి. ఈలోపు కడగొద్దు, ఇక ఇలా రాసుకోండి. మీకు ఎక్కడ ఇలా తామర మచ్చలు గజ్జి మచ్చలు ఉన్నాయంటే ఇలాగే ఉంటాయి కదా, ఇలా రాసుకోండి మీరు.